Hello అండి, నేను మీ Chandusrinivas. ఇవాళ మనం ఒక మంచి రెసిపీ అయితే చేసుకోబోతున్నాము. అదేంటి అంటే మినపప్పుతోటి ఇలా గుల్లగా జిలేబీలు చేసుకోబోతున్నాము. అది కూడా అచ్చం sweet షాప్లో లాగా. దీనికోసం నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. నీళ్లు పోసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టేసుకొని ఇలాగా బాగా వాష్ చేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కడ బరక అనేది లేకుండా బాగా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే జిలేబీలు మనకి బాగా గుల్లగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి ఇంకా ఓపిక ఉంటే మిక్సీకి వేయకుండా చక్కగా మనకి రోట్లో రుబ్బుకున్నామంటే ఇంకా బాగా వస్తాయి, పిండి కూడా బాగా ఒదిగొస్తుంది. ఇలా పిండినంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మినపప్పు వేసుకున్నామో అదే కప్పుతోటి కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా, పచ్చిపిండి లేకుండా బాగా కలిపేసుకోవాలి. నార్మల్గా మనకి దొరికే sweet షాప్లో జిలేబీలు అయితే రెండు రోజుల ముందే మైదా పిండిని బాగా కలిపేసి బాగా పులే పెడతారు, మూత పెట్టేసి గట్టిగా. అప్పుడు అది బాగా నురగలు వచ్చేస్తుంది, బాగా స్మెల్ కూడా వస్తుంది. కానీ జిలేబీలు టేస్టీగానే ఉంటాయి, కానీ అంత హెల్దీ కాదు. అందరికీ తెలుసు మైదా అంత మంచిది కాదని, అందుకే మనం ఇక్కడ మినపప్పుతోటి వేసుకుంటున్నాము. అయితే నేను ఇక్కడ sweet షాప్ స్టైల్లో ఉండాలని కాస్త ఫుడ్ కలర్ కలిపానండి. అవసరమైతే కలుపుకోవచ్చు, లేకపోతే లేదు. మరీ జిలేబీలు తెల్లగా ఉంటే పెద్దగా ఇష్టపడరనేసి లైట్గా ఇలాగా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కలిపాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఇలా కలిపేసుకొని ఒక వన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మినపప్పు కొలిచామో అదే కప్పుతోటి షుగర్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. అలాగే one and half cup water కూడా పోసుకొని షుగర్ అంతా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. షుగర్ అంతా ఇలా బాగా కరిగేంత వరకు మనం గరిటతో తిప్పుతూనే ఉండాలి, లేదంటే మనకి అడుగు భాగంలో చక్కెర గడ్డ కట్టేస్తుంది. ఇలా బాగా కరిగిన తర్వాత రెండు యాలకులు వేసుకొని బాగా మరిగించుకోవాలి. షుగర్ సిరప్ బాగా దగ్గర పడిన తర్వాత సగం దెబ్బ నిమ్మరసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల షుగర్ సిరప్ గడ్డ కట్టదు, అలాగే జిలేబీలు కూడా ఎక్కువగా జీరాని పీల్చుకోవు. జీరా ఇక్కడ మనకి లేత పాకం వచ్చేంత వరకు మరిగించుకొనేసి ఆపేసుకోవాలి. జిలేబీలు జీరాలో వేసేటప్పుడు జీరా వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ జిలేబీలు ముంచి లేపడానికి వీలుగా ఉండడానికి వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకుంటున్నాము. ఇప్పుడు జిలేబీలు వేసుకోవడానికి ఒక బాటిల్ తీసుకొని దాని మూతకి ఇలాగ ఒక చిన్న హోల్ పెట్టుకున్నామంటే మనం జిలేబీలు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే పాలిథిన్ కవర్ సహాయంతో కూడా మనం జిలేబీలు ఈజీగా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎంత కష్టపడి హోల్ పెట్టి బాటిల్ తయారు చేసుకొని జిలేబీలు వేసినా ఒక వీడియో క్లిప్ అయితే మిస్ అయింది.
జిలేబీలు అయితే ఈ బాటిల్ సాయంతో చాలా ఈజీగా వచ్చేస్తాయి. లేదు ఇంత టైం ఎందుకు అనుకుంటే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అందులో వేసుకొని జస్ట్ లాస్ట్లో ఒక హోల్ పెట్టుకొని మనం చక్కగా జిలేబీలు వేసుకోవచ్చు. అయితే జిలేబీలు వేసేటప్పుడు ఆయిల్లో ఫ్లేమ్లో ఉండాలనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆయిల్ హై ఫ్లేమ్లో ఉండి బాగా మరిగుంటే జిలేబీలు విరిగిపోతాయి, అసలు jilebi షేప్ కూడా రాదు. కాబట్టి లో ఫ్లేమ్లో మాత్రమే జిలేబీల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని జిలేబీలు ఇలాగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని తీసేసి ఇలాగా జీరాలో వేసేసుకొని ఒకసారి డిప్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం ఇక్కడ తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి నలభై జిలేబీలు పైనే వచ్చాయండి. అంటే హాఫ్ కేజీ పైనే వచ్చింది. పిండి ఇంకా మనం రుబ్బుకున్నామంటే ఇంకా ఒదిగొస్తుంది కాబట్టి ఇంకా ఎక్కువ వస్తాయి. జిలేబీలు కూడా చాలా గుల్లగా, క్రిస్పీగా, అలాగే జ్యూసీగా చాలా చాలా బాగున్నాయి. షేప్లు అయితే అటు ఇటు వచ్చాయి, ఎందుకంటే మనం ఏమంత ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి జిలేబీలు కాల్చడంలో. నేను ఇలా జిలేబీలన్నీ ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. నాకు ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు వచ్చాయి. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, అచ్చం స్వీట్ షాప్లో లాగే ఉన్నాయి అనేసి. అయితే అవి మైదాతో చేశారు, మనం ఇక్కడ మినపప్పుతో చేసాము. కానీ టేస్ట్ మాత్రం దానికి ధీటుగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.